ఈ వీడియో ద్వారా మనం రెండవ తరగతి తెలుగు సాధన పుస్తకంలోని మొదటి పాఠం వాన. ఈ పాఠంలో రాయడానికి సంబంధించిన మరికొన్ని కృత్యాలను నేర్చుకోబోతున్నాం. అంతేకాకుండా మన ఛానల్లో తరువాత వచ్చే వీడియో గురించి కూడా నేను చెప్పబోతున్నా. అదేమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మొదటి కృత్యాన్ని చూద్దాం. గీతల్లో అందంగా రాయండి. మీరందరూ అనుకుంటారు గీతల్లో అందంగా రాయడం చాలా కష్టమని. కానీ నేను చెప్పినట్లు విన్నట్లయితే మీరందరూ కూడా గీతల్లో చాలా అందంగా రాయగలుగుతారు. ఈ వీడియోలో నేను చాలా అత్యంత సులభమైన పద్ధతుల్లో గీతల్లో రాయడం మీకు నేర్పించబోతున్నా. అది ఎలాగో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోను చూడండి. మరి ఈ రెండు గీతల్లో అందంగా ఎలా రాయాలో చూద్దామా? మనం అందంగా రాయడానికి సున్నా అంటే పూర్ణాంకం, అరసున్నా, చక్కగా అడ్డు గీతలు, నిలువు గీతలు సహాయంతో చాలా సులభంగా పిల్లలకు నేర్పించవచ్చు. ఇలా నేర్చుకున్నట్లయితే రెండు గీతల్లో పిల్లలు చాలా సులభంగా రాయగలుగుతారు. నేను రాయడంని మీరు క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే, మీరు జాగ్రత్తగా చూస్తే మీరు కూడా నా మాదిరిగే రాయవచ్చు. ఇక్కడ ఇచ్చినటువంటి మొదటి పదాన్ని చూడండి. అది ఏమిటది? వాన. ఇక్కడ అది రాయాలి అంటే మనం ముందుగా ఇచ్చినటువంటి రెండు గీతల్లో రెండవ గీత అంటే కింద ఉన్నటువంటి గీతకు తగిలేడుగా ఒక చిన్న అరసున్నా సున్నా పెట్టవలసి ఉంటుంది. ఓకే, దాని తర్వాత ఒక అరసున్నాని తీసుకుందాం. అది కూడా కింద ఉన్నటువంటి గీతను తగులుతూ పై వరకు ఇంకా ఈ చివరి వరకు వెళ్ళాలి. అదేవిధంగా పై గీత తగిలే విధంగా కూడా మనం దూరంగా గీత గీసి దాని కింద ఒక సున్నాను పెట్టవలసి ఉంటుంది. ఇప్పుడు ఇదేం అక్షరమైంది? వా. ఇప్పుడు దాని తర్వాత ఉన్నటువంటి అక్షరం న. ఇది ఎలా రాయాలో చూస్తాం. ముందుగా కింద ఉన్నటువంటి గీత తగిలే విధంగా ఒక అర సున్నా పైనుంచి కిందికి పెట్టవలసి ఉంటుంది. తరువాత మరొక అర సున్నాని రెండవ గీత తగులుతూ పై వరకు వెళ్తూ ఇక్కడికి కలంని పైకెత్తుతాం. రెండవ గీత పైన అడ్డంగా ఇటొక గీత, అదేవిధంగా మరొక గీత పైకి వెళ్ళాలి. ఇప్పుడు ఏమిది? వాన. ఇలా మనం అక్షరాలని రెండు గీతల్లో అందంగా రాస్తాం. తర్వాత ఇచ్చినటువంటి పదం కాకర. దాన్ని చూద్దామా? మొదటి పై గీత తగిలే విధంగా అరసున్నా, మరొక అరసున్నా కింద గీత తగిలే విధంగా ఇలా రాస్తాం. దాని తరువాత పై గీత తగిలే విధంగా నేరుగా చక్కగా ఒక గీత గీస్తాం. దాని కింద చిన్నగా ఒక సున్నా పెడతాం. ఇప్పుడు ఇదేం అక్షరమైంది? కా. దాని తర్వాత అదే విధంగా ఇప్పుడు కా రాస్తున్నాం, అరసున్నా, కింద గీత తగిలే విధంగా మరొక అరసున్నా. ఇప్పుడు పై గీత తగిలే విధంగా క్రాస్గా ఒక గీత, కలం పైకెత్తకుండా మరొక గీత అదే విధంగా పైకి వెళ్ళాలి. ఇప్పుడు ఇది కా అయింది. దాని తర్వాత ఉన్న అక్షరం రా. ఇది చాలా సులభం రాయడం. ముందుగా మనం 0, రెండు గీతలు పై గీత, దాని కింద గీత తగిలే విధంగా గీస్తాం. దాని తర్వాత అదే విధంగా కాక తలకట్టిచ్చాం కదా, రాకు కూడా అదే మాదిరిగా ఇస్తాం. క్రాస్గా ఒక గీత, అదేవిధంగా క్రాస్గా మరొక గీత కూడా ఇలా పైకి గీస్తాం. ఇప్పుడు ఇదేమైంది? కాకర.
దాని తర్వాత ఉన్నటువంటి పదం హారం. ఇది ఎలా రాయాలో చూస్తాం. కింద గీత తగిలే విధంగా ఒక చిన్న సున్నా పెడతాం. ఓకేనా? అదేవిధంగా కింద గీత తగిలే విధంగా ఆ సున్నా నుండి ఒక అర సున్నా గీయవలసి ఉంటుంది. అది ఎలా పోవాలి? పై వరకు, పై గీత తగిలే వరకు ఇక్కడ వరకు వెళ్ళి ఆపేస్తే చాలు. దాని తర్వాత పై గీత తగిలే విధంగా అడ్డంగా ఒక గీత గీయవలసి ఉంటుంది. దాని కింద ఒక సున్నా పెడతాం. ముందుగా తలకట్టి ఇస్తాం. అడ్డంగా ఒక గీత, మళ్ళీ అది పైకి వెళ్ళాలి. ఇప్పుడు ఇది అక్షరం హ. దీనికి పైనటువంటి గీతలో తగిలే విధంగా ఇంకొక అరసున్న ఇలా గీస్తాం. ఇప్పుడు ఇదేమైంది? హా అయిందనమాట. ఆల్రెడీ మనం ఒకసారి రా రాసేస్తున్నాం కదా. రెండు గీతలు అంటే పై గీత కింద గీత తగిలే విధంగా ఒక సున్నా పెట్టాను. పై గీత తగిలే విధంగా అడ్డంగా ఒక గీత, మరి పైకి మరొక అడ్డంగా ఒక గీత రా. దాని తర్వాత దాని పక్కన ఒక పూర్ణాంకం అంటే సున్నా. ఇప్పుడు ఇదేమిది? హారం. మీరు ఇదే విధంగా ఇక్కడ వచ్చినటువంటి గీతలో మీరు రాయాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇప్పుడు మనం ఇంకొన్ని పదాలు ఇచ్చున్నారు కదా, దాన్ని కూడా ఎలా రాస్తామో చూడండి. అరసున్న పైనుంచి కిందికి అంటే పై గీత అంటే మొదటి గీత తగిలే విధంగా అరసున్నా పెట్టి దాన్ని తగలకుండా అదే విధంగా కిందికి రావాలి. కింద గీత తగిలే విధంగా అరసున్నా పైకి, మళ్ళీ ఇంకొక అరసున్నా దాని పక్కనే ఇలా ఈడి వరకు వచ్చి ఆపేస్తాం. ఓకేనా? దాని తర్వాత మరొక అరసున్నాను ఎలా పెడుతున్నానో చూడండి. ఇలా దీని తర్వాత పై గీత తగిలే విధంగా దూరంగా ఒక లైను అంటే ఒక గీత, దాని కింద ఒక సున్నా. ఇలా రాసి ఇది ఏం అక్షరం అయింది? జా అయింది. దాని పక్కన ఉన్నటువంటి అక్షరం తా కదా. చూద్దాం ఎలా రాయాలో. మొదటి గీత రెండవ గీత మధ్యలో మనం చిన్నదిగా ఒక అరసున్నా పెట్టాలి.
అరసున్నా ఎడమ పక్కన అదేవిధంగా గీస్తూ ఇంకొక అరసున్నా గీయాలి. దాని లోపల సున్నా వచ్చే మాదిరిగా ఇలా సున్నా పెడతాం. దాని తరువాత ఇంకా అది పైకి వెళ్తూ పై గీత తగిలే విధంగా ఈడి వరకు గీస్తాం. దానిపైన అడ్డంగా ఒక గీత, పైకి పోయే విధంగా మరొక గీత. ఇప్పుడు ఇదేం అక్షరమైంది? త. దాని పక్కనున్న అక్షరం రా. ఆల్రెడీ మనము రాను రెండుసార్లు రాస్తున్నాం కదా, మళ్ళీ ఇంకోసారి రాస్తాం చూడండి. పై గీత కింది గీత తగిలే విధంగా మనం ఒక పూర్ణాంకాన్ని పెడుతున్నాం. తలకట్టు అడ్డంగా ఒక గీత, దానికి అదేవిధంగా పైకి పోయే మరిగా మరొక గీత. ఇప్పుడు ఇదేం పదమైంది? జాతర. దాని తర్వాత ఉన్నటువంటి పదం తామర. ఇది ఎలా రాయాలో చూడండి. సేమ్ ఆల్రెడీ ఒకసారి తా రాసాం కదా, పై గీత రెండవ గీత మధ్యలో మనం ఒక చిన్న సున్నా పెడతాం. ఆ పెట్టిన సున్నాకి ఎడమ పక్క నుంచి ఒక సున్నా తీసుకుంటూ, అంటే ఒక అర సున్నాని తీసుకుంటూ పైకొచ్చి రెండవ గీత మొదటి గీత మధ్యలోకి వచ్చే విధంగా ఒక సున్నా పెడతాం. దానిపై నుంచి మరొక అర సున్నాని తీసుకుంటూ ఈ చివరి వరకు వెళ్తాం. ఇప్పుడు పై గీత తగిలే విధంగా దూరంగా ఒక అడ్డంగా ఒక గీత గీస్తాం. దాని కింద ఒక సున్నా పెడతాం. ఇలా పెట్టినప్పుడు ఏమైంది? ఇది తా అయింది కదా. ఇప్పుడు మనం మా అనే అక్షరం రాస్తాం. మా రాయాలంటే ముందుగా మనం వా రాస్తే సరిపోతుంది. అది రాయాలంటే చూస్తాం. రెండవ గీత తగిలే మారిగా ఒక చిన్న సున్నాను పెట్టండి. దాని తరువాత దూరంగా తగలకుండా మరొక అరసున్నా మొదటి గీతను తగిలే విధంగా ఇలా చివరి వరకు రాయండి. దానిపైన తలకట్టు అడ్డంగా ఇటొక గీత, మరి పైకి పోవాలి కదా, ఇదొక గీత. ఇప్పుడు ఇది వా. దానికి మరొక కొమ్ము ఇచ్చినట్లయితే ఏమవుతుంది? ఇది మా అంటే మా అయింది. రా. ఇప్పుడు రాస్తాం చూడండి. ఇప్పుడు ఇది తామర అయిపోయింది. దాని తర్వాత ఉన్న పదం గంగాళం. ఇది చాలా సులభం. ఒక పెద్ద అరసున్న రెండవ గీతని మొదటి గీతని తగిలే విధంగా ఇలా పెడతాం. అడ్డంగా ఒక గీత మరి పైకి పోవాలి. దాని తర్వాత దాని పక్కన పూర్ణాంకం, రెండు గీతలు తగిలే విధంగా ఇలా రాస్తాం. మళ్ళీ గా వచ్చిందనమాట. అంటే ఇది గా. సేమ్ మొదటి గీత రెండవ గీత తగిలే విధంగా ఒక అరసున్నా ఇలా పెడతాం. దానిపైన దూరంగా గీత గీసి కింద సున్నా పెడతాం. దాని తర్వాత ళ, పై గీత తగిలే మారిగా ముందుగా మనం సున్నా పెట్టాలి. దాని ఎడమ పక్కన అరసున్నాని ఇట క్రాస్గా కిందికి తీసుకొని వస్తూ మళ్ళీ కింది గీత తగిలే విధంగా సున్నా పెట్టాలి. ఆ సున్నాని అలాగే తీసుకొని పైకి వస్తూ మొదటి గీత తగిలే మారిగా ఇలా రాయాలి. దానిపైన తలకట్టు ఇటొక గీత, పైకి పోయే మరి మరొక గీత, దాని పక్కనే ఒక పూర్ణాంకం సున్నా, రెండు గీతలు ఇలా తగిలే మారిగా పెడితే ళం, గంగాళం. ఇలా మనం అక్షరాలను రాస్తామన్నమాట. మరొక గీతలో రాయడానికి మీకు ఇంటి పనిగా ఇస్తున్నాను, రాయండి. ఇలా నేను చెప్పిన సూచనలు మీరు పాటించగలిగినట్లయితే చాలా సులభంగా రెండు గీతల్లో అందంగా రాయవచ్చు. మరి తెలుగులో అక్షరాలు రాసే పద్ధతిలో ప్రారంభ స్థాయిలో నేను చెప్పడం లేదు. అంటే మనం ఏ అక్షరానికి ఎన్నిసార్లు కలంని పైకి ఎత్తాలి అనే అంశాన్ని ఇక్కడ నేను పాటించడం లేదు. ఎందుకంటే ముందు మనం రెండు గీతల్లో అక్షరాలని గుండ్రంగా రాయడం నేర్పిన తర్వాత మనం ఆ రాసే అక్షరాలు రాసే పద్ధతిని నేర్పినట్లయితే సరిపోతుందనే నా ఉద్దేశం. దాని తరువాతి కృత్యాన్ని చూద్దాం. చెప్పుకోండి చూద్దాం. ఇది ఒక పొడుపు కథ, చాలా తమాషాగా ఉంటుంది. ఇక్కడ ఇచ్చినటువంటి ఆధారాల సహాయంతో మనం సమాధానం కనుగొనవలసి ఉంటుంది. సరే చూద్దాం. ఇక్కడ ఇచ్చినటువంటి మొదటి ఆధారం, తలపై కిరీటం ఉంటుంది, రాజును కాను. ఈ ఆధారాన్ని బట్టి మీరు సమాధానం ఏమైనా చెప్పగలరేమో ఊహించండి.
సరే, ఈ ఆధారానికి తగ్గట్టుగా నేను ఒక బొమ్మనిచ్చాను. ఇది ఒక కిరీటం లాగా మనము అనుకుందాం. దీన్ని బట్టి మీరు ఏమైనా సమాధానం చెప్పగలరా? మరొక ఆధారాన్ని కూడా చూద్దాం. కూరకు రుచిగా ఉంటాను. ఈ రెండవ ఆధారాన్ని చూస్తే మనం చాలా సులభంగా చెప్పేయచ్చు కదా. చూద్దామా? ఎస్, అవును. ఇప్పుడు ఎవరిని, నేనెవరిని? నేను వంకాయ. దీని తర్వాత మన ఛానల్లో వచ్చే వీడియో ఏమిటో చూడండి. రెండవ తరగతి తెలుగు రెండవ పాఠం చిలకల్లారా చిలకల్లారా. ఈ పాఠంలో మనం ఏ ఏ కృత్యాలు నేర్చుకోబోతున్నామో ఇక్కడ ఒకసారి చూడండి. కింది బొమ్మలు చూడండి, పేర్లు చదవండి. ఈ కృత్యాన్ని నేర్చుకుంటున్నాం. దీని తరువాత కింది పదాలు చదవండి. ఈ కృత్యాన్ని కూడా నేర్చుకుంటున్నాం. దీనితో పాటు మరొక కృత్యం, కింది వాక్యాలు చదవండి. ఈ కృత్యాలను మనం ఈ వీడియో ద్వారా నేర్చుకుంటున్నాం.